హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఐ.టి.ఐకి అడ్మిషన్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఏ విధంగా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. న్యూ రిజిస్ట్రేషన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనకి నేను డిస్క్రిప్షన్ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది కదా. న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. ఫస్ట్ మీ పేరు, అలాగే మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అడుగుతుందనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, మీ పేరు, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఏదైతే మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఉందో అవి ఖచ్చితంగా అడ్మిషన్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీ దగ్గర ఉండాలి. ఇన్ కేస్ అలా లేనట్లయితే మీ అడ్మిషన్ని కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే పేరు ఉంటుందో పేరు అనేది 10th class mark list ప్రకారం ఫిల్ చేయండి. అలాగే మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా చాలా జాగ్రత్తగా మీరు ఫిల్ చేయండి. ఎందుకంటే ఈమెయిల్ ఐడికి యాక్టివేషన్ లింక్ వెళ్తుంది, మొబైల్ నెంబర్ కూడా ఓటీపీ వస్తుందన్నమాట. అలాగే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ మీరు అడ్మిషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ అనేది చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్వర్డ్ ఎలా అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీ పేరు శివ అనుకోండి, ఎస్ క్యాపిటల్ పెట్టండి, విఏ అని రాయండి, శివ అని రాస్తారు కదా. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఇన్ కేసు 90 అనుకోండి, 90 ఇచ్చుకోండి. తర్వాత ఏదైనా స్పెషల్ క్యారెక్టర్ అనమాట, @ ఇచ్చుకోండి. ఈ విధంగా మీరు కనుక పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నట్లయితే 8 నుంచి 20 క్యారెక్టర్స్ మధ్యలో పాస్వర్డ్ ఉండాలి. ఈ విధంగా మీరు క్రియేట్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేస్తారు, క్యాప్చా ఎంటర్ చేసి సైన్ అప్ చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సైన్ అప్ చేసినట్లయితే మనకి అడుగుతుంది, మీ ఈమెయిల్ ఐడి ఇదేనా, మీ పేరు ఇదేనా, మీ మొబైల్ నెంబర్ ఇదేనా అని చెప్పేసి. ఈ మూడు ఒకసారి చెక్ చేసుకోండి. మూడు కరెక్ట్గా ఉన్నట్లయితే కన్ఫర్మ్ కొట్టండి. ఒకవేళ మూడిట్లో ఎందులోనే మిస్టేక్ ఉంటే చేంజ్ అని కొట్టిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్లోకి వెళ్తుంది, మీరు అక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, కన్ఫర్మ్ అని క్లిక్ చేసిన తర్వాత మీ ఈమెయిల్ ఐడికి యాక్టివేషన్ లింక్ పంపించు అని చెప్పేసి మనకు అప్డేట్ వస్తుంది. మనం ఈమెయిల్ ఐడిలో స్పామ్ కానీ జంక్ ఫైల్స్ కానీ మీరు సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మెయిల్ బాక్స్లో రానట్లయితే స్పామ్, జంక్ ఫైల్స్ మీరు చెక్ చేసుకోండి. నాకైతే డైరెక్ట్గా ఇన్బాక్స్లో వచ్చింది. ఇన్బాక్స్లో అడ్మిన్ దగ్గర ఉంది కదా, ఇక్కడ కనుక క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకి మనం స్క్రోల్ చేసినట్లయితే మనకి యాక్టివేషన్ లింక్ కనిపిస్తుంది. లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మనది ప్రొఫైల్ అనేది యాక్టివేషన్ అయిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్ళి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే మనకు డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మన అప్లికేషన్ వ్యూ రెండు కనిపిస్తాయి. మనం అప్లికేషన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో పర్సనల్ డీటెయిల్స్, మనకు సంబంధించిన పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, మనకు సంబంధించిన ఎడ్యుకేషనల్ ఏం చదువుకున్నాము అనేది మనం ఎంటర్ చేయాలి. డాక్యుమెంట్స్ అప్లోడెడ్ అంటే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆప్షన్ సబ్మిషన్ అంటే మీరు ఏ డిస్టిక్లో గవర్నమెంట్ ఐ.టి.ఐ సెలెక్టా, ప్రైవేట్ iti select చేసుకున్నారా, ఆ ఐ.టి.ఐలో ఏ ఏ ట్రేడ్స్ సెలెక్ట్ చేసుకున్నారా అనేది ఆప్షన్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పేమెంట్ అండ్ సబ్మిట్ అనమాట. 100 రూపీస్ ఫీజు పే చేయాలి కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ లాస్ట్లో అనమాట. So friends, first personal details వచ్చేసరికి మీ 10th class mark list ప్రకారం మీరు అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది.
అది ఏంటంటే ఒక 10th class కానివ్వండి, అంటే పర్సనల్ డీటెయిల్స్ అంటే మీకు మీ పేరు కానివ్వండి, అలాగే మీ మదర్ పేరు కానివ్వండి, ఫాదర్ నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఇవన్నీ కూడా as per 10th class mark list ప్రకారం మీరు చేయాల్సి ఉంటుంది. మీ అందరికీ ఒక నోట్ ఏంటంటే, సో ఫ్రెండ్స్ మీకు అన్ని డాక్యుమెంట్స్ కూడా, అంటే డాక్యుమెంట్స్ ఏంటంటే అనుకున్నారు మీరు, క్యాస్ట్ కానీ, కమ్యూనిటీ కానీ, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఇవన్నీ కూడా ఏదైనా సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా మీకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఇష్యూ చేసి ఉండాలి. అలా ఇష్యూ చేయలేనట్లయితే మిమ్మల్ని నాన్ లోకల్ కింద కన్సిడర్ చేస్తామని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. తెలంగాణ గవర్నమెంట్ నుంచి కనుక మీకు ఏదైనా అన్ని సర్టిఫికేట్స్ ఇష్యూ చేసినట్లయితే మిమ్మల్ని లోకల్ క్యాండిడేట్స్ కింద పరిగణిస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇక పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గరకు వస్తాము. 10th, అలాగే ఏదైతే బోర్డు ఉందో ఆ బోర్డు ఎంటర్ చేస్తారు. హాల్ టికెట్ నెంబరు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీరు టైప్స్ ఆఫ్ మార్క్స్ ఉంది కదా, ఇక్కడ మీకు మార్కుల్లో రిజల్ట్ వచ్చిందా గ్రేడ్ పేలో రిజల్ట్ వచ్చిందా చూసుకొని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మాకు అంటే నేను అప్లై చేసిన క్యాండిడేట్కి మార్క్స్ కాబట్టి మార్క్స్ ఈ విధంగా ఉన్నాయి. 100 మార్కులకి మనకి ఫస్ట్ లాంగ్వేజ్ 87, సెకండ్ 66, థర్డ్ 81, మ్యాథమెటిక్స్ 87, సైన్స్ 60, అలాగే సోషల్ స్టడీస్ 60 ఇచ్చాం. ఈ గ్రేడ్ పాయింట్స్ అనేది వాళ్ళే కాలిక్యులేట్ చేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి సీట్లు తెలంగాణ గవర్నమెంట్ ఎలా అలొకేట్ చేస్తుందంటే, సపోజు నేను ఒక డిస్టిక్లో ఒక గవర్నమెంట్ ఐటీఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్కి అప్లై చేసుకున్నాను అనుకోండి, నాకు 90% ఉందనుకోండి, సేమ్ కేటగిరీ అంటే నేను ఓబీసీలో ఉన్నాను, ఓబీసీలో నాకు 90% ఉంది, నేను ఎలక్ట్రికల్ అప్లై చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక అక్కడ సపోజ్ 2 పోస్టులు ఉన్నాయనుకోండి, 2 పోస్టులకి ఓబీసీలో 90% మార్క్స్ ఉన్నవాళ్ళు 10th class నాకన్నా ఇద్దరు ఎక్కువగా ఉన్నట్టయితే వాళ్ళకి అక్కడ ఎలక్ట్రికల్ సీట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అప్పుడు మనకి సెకండ్ ఆప్షన్కి వెళ్తుంది అనమాట. అంటే సెకండ్ ఆప్షన్ మనం ఇంకొక ఐటీఐలో ఎలక్ట్రికల్లో లేదా డీజిల్ మెకానిక్ లేదా వెల్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఆప్షన్లో కూడా అక్కడ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు, అందులో మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నీ చూసి మీకు ఆటోమేటిక్గా సీట్ అనేది అలాట్ అయ్యి మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ తీసుకొని మీరు డైరెక్ట్గా కన్సర్న్ గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళి డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దానికోసం మీరు ఖచ్చితంగా ఇవి చాలా జాగ్రత్తగా అప్డేట్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ కనుక అప్డేట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ టైంలో కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక సేవ్ అండ్ ప్రొసీడ్ అని క్లిక్ చేసినట్లయితే మీకు డాక్యుమెంట్స్, మీ ఫోటో, అలాగే సిగ్నేచర్, 10th class కానీ 8th class కానీ మార్క్ షీట్ అనేది మీరు ఇక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్, నేను BCD అని పెట్టాను కాబట్టి BCD certificate ఇక్కడ అప్డేట్ చేయమని అడుగుతుంది. అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్ పెట్టినా లేదా OBC పెట్టినా లేదా SC ST పెట్టినా దానికి సంబంధించిన డాక్యుమెంట్ అక్కడ అటాచ్ చేయమని అడుగుతుంది అనమాట. ఇక స్టడీ అంటే TC కానీ బాన్ఫైడ్ సర్టిఫికేట్ కానీ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇది అప్లోడ్ చేయాలి. ఇక అదర్ డాక్యుమెంట్స్ మీ దగ్గర NCC కానీ స్పోర్ట్స్ కానీ ఇంకేమైనా ఉన్నాయనుకోండి, మీరు ఇక్కడ స్కాన్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక డాక్యుమెంట్స్ అయిపోయిన తర్వాత మనం కాలేజీకి వచ్చాము, ఆప్షన్ సబ్మిషన్ దగ్గరికి.
ఫస్ట్ మీరు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఆదిలాబాద్ ఎగ్జాంపుల్కి సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత iti సెలెక్ట్ చేసుకోండి, గవర్నమెంట్ ప్రైవేట్ అనేది నేను గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఐటీఐలో ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్లో గవర్నమెంట్ ఐటీఐలు, గవర్నమెంట్ iti ట్రైబల్స్ ఉంది, అలాగే గవర్నమెంట్ iti ఆదిలాబాద్ ఉంది. ఈ రెండిట్లో మీరు ఏదని అడుగుతుంది, రెండిట్లో ఏదో ఒకటి నేను సెలెక్ట్ చేసుకోవచ్చు. Government ITI for tribal select చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏ ట్రేడ్ అని అడుగుతుంది, నేను ఎలక్ట్రీషియన్ సెలెక్ట్ చేసుకున్నాను ఎగ్జాంపుల్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కనిపిస్తుంది. మనం ఎస్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మన iti అనేది ఇక్కడ యాడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ పైన మనకి iti ప్రిఫరెన్స్ అనేది యాడ్ అయిపోతుంది. నేను 2 ప్రిఫరెన్స్లు ఇచ్చాను, 2 కన్నా ఎక్కువ ఇచ్చుకోవచ్చు. ఎవరైనా ఇచ్చుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఎక్కువ ఐటీఐలు ఎక్కువ ట్రేడ్స్ ఇచ్చుకుంటే మంచిదన్నమాట. ఖచ్చితంగా మీకు ఫస్ట్ ఫేజ్లోనే ఏదైనా ఒక మంచి మంచి సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా అయిపోయిన తర్వాత మీకు మొత్తం చెక్ చేసుకోవడానికి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. డీటెయిల్స్ అన్నీ ఒకసారి మీరు ఫిల్ చేసిన అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కూడా నేను ఆదిలాబాద్లో, భద్రాద్రి కొత్తగూడెం ఇలా ఇచ్చానమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎలక్ట్రీషియన్, ఇక్కడ డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను. గవర్నమెంట్ ఐటీఐలు ఇచ్చుకోవచ్చు, ప్రైవేట్ ఐటీఐలు ఇచ్చుకోవచ్చు. మీరు 2 గవర్నమెంట్ ఐటీఐలు, 2 ప్రైవేట్ ఐటీఐలు ఇచ్చుకోవచ్చు. కానీ ఫేజ్ 1 మాత్రం ఖచ్చితంగా అందరూ గవర్నమెంట్ ఐటీఐలే సెలెక్ట్ చేయండి. అంటే మన ఊర్లోనే రావాలి, మన పక్క ఊర్లోనే రావాలని అలా పెట్టుకోవద్దు. తెలంగాణ స్టేట్ ఏ డిస్టిక్ అయినా సరే మీకు గవర్నమెంట్ ఐటీఐలో సీట్ వచ్చేలాగా, ఏదైనా మంచి సీట్ వచ్చేలా మీరు చూసుకొని ఆప్షన్స్ పెట్టుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా పెట్టుకున్న తర్వాత కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ కొట్టండి. మీరు అన్నీ కరెక్ట్గా ఉంటేనే I confirm the above అనుకుంటే సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఫీజు అనేది అడుగుతుంది. మీరు ఫీజు అనేది పే చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్ని మీరు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.